మన నెల్లూరు సిటీలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర ముప్పై మూడు అంకణాల స్థలం ఐదు లక్షల నుంచి పది కోట్ల వరకు మరియు ఇల్లులు పది లక్షల నుంచి పది కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబరును సంప్రదించండి.
హలో హాయ్ వ్యూవర్స్, ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ఏరియా నుండి, బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా నుంచి ఒక ఇళ్ళ మధ్యలో ఒక మంచి ఓపెన్ సైట్స్ తీసుకొచ్చానండి సేల్స్కి. ఫ్రెండ్స్, మీరు nellore city మొత్తం కానీ తిరుగుంటే ఈ ఏరియా అయితే చాలా మేలు అనిపిస్తుంది మీకు. ఎందుకంటే ఇది మన కార్పొరేషన్ పరిధిలో మెయిన్ జిఎన్టీ రోడ్కి చాలా దగ్గరగా ఉంటది. అందులో డెవలప్ అయ్యే ఏరియాలో ఇది నెంబర్ వన్. ఇప్పుడైతే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మాత్రం మీ డబ్బులు అయితే చాలా సేఫ్. అంతేకాకుండా మీరు పెట్టిన పెట్టుబడి అయితే ఇంప్రూవ్ అయితే పక్కాగా అవ్వద్దండి. మీకు సైట్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. దానికి ముందు మీరు చూస్తున్నారు hello properties YouTube channel. Friends, మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోవడం వల్ల మన ఛానల్ నుంచి వచ్చే మంచి మంచి జాక్పాట్ల స్థలాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరగద్దండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి నెల్లూరు సిటీలోని మనకు ayyappagudi center, Shantinagar area అండి. ఫ్రెండ్స్, ఇది మెయిన్ జిఎన్టీ రోడ్ నుండి ఈ సైట్ కాడికి కేవలం ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్సే ఉంటదండి. ఈ శాంతినగర్ కి ఆపోజిట్ ఏరియాలో విక్రమ్ నగర్ ఏరియా ఉంది. దీనిలో పరంకణం కొనాలన్నా మీకు త్రీ లాక్స్ తక్కువ అయితే లేదండి. ఇక్కడ కానీ మనకి ఇక్కడ సిమెంట్ రోడ్లు అన్ని కూడా శాంక్షన్ అయి ఉన్నాయండి. సిమెంట్ రోడ్లు పడక ముందు కానీ తీసుకుంటే మీకు రీజనబుల్ గా సైట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ సిమెంట్ రోడ్లు పడిన తర్వాత తీసుకుంటే మాత్రం మీకు ఎంత కాకపోయినా అంకణానికి ఒక యాభై వేలు అయితే పెరగడం జరుగుద్ది. ఎందుకంటే సిమెంట్ రోడ్లు పడిన తర్వాత కొంచెం క్లాస్ గా అయితే ఏరియా మారుద్ది కాబట్టి. ఫ్రెండ్స్, ఇంకా సైట్ డీటెయిల్స్ కానీ చూసుకున్నట్లయితే మనకి ఇది first of all east facing తో వస్తుందండి. ఈ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు వస్తది. అట్లాగే డెప్త్ లోపలికి వచ్చేసి మీకు అరవై వస్తుందండి. ఇది టోటల్ గా ముప్పై అంకణాల స్థలం, అట్లాగే రెండు వందల నలభై గజాలు, అట్లాగే ఐదు సెంట్లు భూమి అండి. ఫ్రెండ్స్, అట్లాగే మనకి ఈ సైట్ కి ఎటువంటి వీధి పోట్లు లేవండి. ఈ సైట్ కి మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉందండి. ఫ్రెండ్స్, అట్లాగే ఈ ఏరియాలో మీకు ఎటువంటి డబల్స్ కానీ డిస్ట్రిబ్యూట్స్ కానీ అలాంటి ఏమైతే లేవండి. పక్కా జెన్యూన్ లేఅవుట్ అంటే ఇది మీకు లాయర్ ఒపీనియన్ కానీ సర్వే రిపోర్ట్ కానీ అన్న పక్కాగా వస్తాయండి మీకు. ఫ్రెండ్స్, అట్లాగే ఈ సైట్ కాస్ట్ వచ్చేసి పర్ అంకణం వచ్చేసి మీకు లక్ష డెబ్బై వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్. మీ ప్రాపర్టీ ఒకసారి విజిట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే ఒకటే చెప్తాను మీ అందరికి కూడా, మీరు కానీ nellore city outskirts మొత్తం కానీ తిరిగి రేట్లు కానీ వినుంటే మాత్రం ఈ ఏరియాని మీరు ఖచ్చితంగా అయితే ఎంచుకుంటారండి. ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రీజనబుల్ అండి ఇక్కడ ప్రైస్ వచ్చేసి మీకు. ఈ సైట్ కి అన్ని ప్రముఖ బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ పక్కాగా ఉంటది మీకు. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీస్ చూడాలనుకుంటే మరి వెంటనే స్క్రీన్ లో కనిపిస్తున్న ఫోన్ నంబర్స్ కి కాల్ చేయగలరండి.
మీకు మా స్టాఫ్ దగ్గరుండి ఏ ప్రాపర్టీస్ కాకుండా ఇంకా మా దగ్గర ఉండే ప్రాపర్టీస్ అన్ని కూడా మీకు చూపించగలుగుతారండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీ ప్రాపర్టీ కూడా మీరు తొందరగా అమ్ముకోవాలి అనుకుంటే మా ఛానల్ని మీరు సంప్రదించండి. ఒక వన్ ఆర్ టూ వీక్స్ లోనే మీ ప్రాపర్టీ అయితే మేము సేల్ చేసి అయితే ఇవ్వగలుగుతామండి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అట్లాగే మరొక మంచి ప్రాపర్టీతో వస్తానండి. Thank you friends.